హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 33 ఎకరాలుగా ఈ పొలం ఉందండి. 33 ఎకరాలలో మామిడి తోట, 9 సంవత్సరాల వయసు గల మొక్కలు ఈ పొలంలో ఉన్నవి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మొక్కలైతే అన్నీ కూడా ఇలాగే ఉన్నాయండి. తోట మొత్తం కూడా, ఇక నేల మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. దీనికి వచ్చేసరికి 2 బోర్లు ఉన్నాయి. 2 బోర్లు కూడా ఈ పొలంలో లేవండి. పక్కనే ఉన్నటువంటి వాగులో బోర్లు వేసి అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ ద్వారా తోట మొత్తానికి నీళ్లు అందిస్తున్నారు. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంది. అలాగే ఒంగోలు చెన్నై హైవేలో నుంచి 9 కిలోమీటర్లు తార్ రోడ్ అండి. అక్కడి నుంచి కేవలం 1 కిలోమీటరు, అది కూడా 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక మామిడి మొక్కలు 3 రకాలుగా ఉన్నాయండి. ఒకటి బంగినపల్లి, రెండవది అంటు మామిడి, మూడవది రసాలండి. అంటే 3 రకాలు పండ్ల మొక్కలు ఇందులో ఉన్నవి. ఇక లొకేషన్ పరంగా చూస్తే ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 15 లక్షలుగా చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.